ఫ్రెండ్స్, మీకు ముద్రల కోసం చెప్తానన్నాను కదా, ఇగో ఈ రెండిట్లోని గుర్తుపెట్టుకోండి. ఇది జ్ఞానముద్ర. ఇందులో మూడు ఉంటాయి. మూడు ఎలాగనే ప్రజెంట్ ఆ మూడోది నేను వీడియోస్ కంటిన్యూ వీడియోలో చేస్తాను. ప్రజెంట్ ఈ టిప్స్ అన్నమాట. మీకు జ్యోతిష్ శాస్త్రంలో ఈ రెండు వేలు హస్త సాముద్రికం చూసినప్పుడు దేనికి చూస్తామో తెలుసు కదా మీకు. ఒకటి కుజుడు, ఒకటి గురువు. ఈ రెండింటికి సంబంధించి రెండు నక్షత్రాలు యాక్టివేట్ అవుతాయి. గురు నక్షత్రం, శుక్ర నక్షత్రాలు యాక్టివేట్ అవుతాయి. దీన్ని జ్ఞానముద్ర అంటారు. మీకు ఎప్పుడైతే ఈ జ్ఞానముద్ర అంటే మీకు జనరల్గా గుర్తుపెట్టుకోండి, జ్ఞానముద్ర అంటే ఏంటంటే జ్ఞానం ఎక్కడ ఏం వాడాలో తెలుసుకోవడమే జ్ఞానం. ఇప్పుడు శుక్ర గురువులు న్యూట్రల్గా ఉన్నట్టయితే శుక్రుడు వల్ల మీకు లగ్జరీని ఎంజాయ్ చేయడం, సెక్షువల్ లైఫ్, మీ లోపట ఉన్న అగ్ని, లేకపోతే మీకున్న కంఫర్ట్స్, ఇవన్నీ ఈ శుక్రుడు ఫైర్లో ఉంటాయి. అలాగే గురువు ఏంటి, ఏది ఎప్పుడు వాడాలి, దేన్ని ఎలా వ్యక్తం చేయాలి, అంటే జ్ఞా నాలెడ్జ్ అనమాట. ఇప్పుడు మీకు ఆ నాలెడ్జ్ ఏంటంటే, ఇప్పుడు మన పెద్ద వ్యక్తిని కలడానికి వెళ్ళినప్పుడు ఏ కైండ్ ఆఫ్ డ్రెస్సింగ్ వేసుకోవాలి, ఏం మాట్లాడాలి, ఆయన దగ్గర ఏమేమి మన నాలెడ్జ్ని వ్యక్తం చేస్తే ఇచ్చేసుకోవాలి, లేదా దేవుడు ఇప్పుడు అదే సాధనలో ఉన్నాం అనుకోండి, ఆ అమ్మవారి శక్తి గురువు యొక్క శక్తి అన్నమాట. ఈ రెండు మనకి చాలా ఇంపార్టెంట్. అలాగే జ్ఞాన ముద్ర, ఇది హస్త సముద్రికలో గురువు శుక్రుడిని కలిపి మనం న్యూట్రల్ చేసుకుంటాం. బ్రెయిన్లో ఉన్న హైపర్ టెన్షన్ తగ్గుతుంది, డివైనిటీ పెరుగుతుంది అనమాట. ఇది జ్ఞానముద్ర. ఈ ముద్రని మనం ఎప్పుడు కూడా పెట్టుకున్న తర్వాత ఈ మూడు వేలు మ్యాక్సిమం మీ సెన్సెస్ ఎలాగ అంటే డివైడ్ చేసుకున్న దగ్గర ఉండడం అంటుందని చూడండి. ఈ ముద్రలో మీరు ప్రాక్టీస్ చేసిన కొద్దీ ఈ ముద్ర పర్ఫెక్షన్ అనేది దానంతట అదే సెట్ అయిపోతుంది. ఎందుకంటే మీ హ్యాండ్ వెయిన్స్కి బ్రెయిన్ వెయిన్స్కి లింక్ ఉంటుంది అనమాట. అందుకే ముద్ర చేసినప్పుడు ఏమవుతుందంటే, ముద్రాస్ ప్రాక్టీస్ చేసినప్పుడు మీలో ఉండేటువంటి ఎనర్జీ ఫ్లోస్ అనేవి మారుతూ ఉంటాయి. మరి ఇది ఎలాగా అండి అని అడగవచ్చు మీరు. అంటే సైంటిఫిక్గా ఎలా చెప్పాలంటే, మీకు సైంటిఫిక్గా చెప్పాలంటే మనకి పిడికిలు బిగిస్తే నరాలు బయటకు రా వస్తాయి, లేకపోతే మజిల్లోంచి ఇది అవుతుంది అని డాక్టర్ ఎలాగైతే ఇచ్చేస్తారో, అలాగే ముద్ర అంటే కొన్ని ఫింగర్స్ని లూజ్ చేసి కొన్ని ఫింగర్స్ని ఇచ్చేసినప్పుడు బ్రీతింగ్ అనేది మారుతుంది. మీకు బాగా వెయిట్లు ఎత్తే వాళ్ళ బాడీ గమనించినట్టయితే వాళ్ళకి ఆక్సిజన్ లెవెల్స్ బాగా పెరుగుతూ ఉంటాయి. ఐరన్ చేసేవాళ్ళు కొద్దిగా డౌన్ అవుతారు, ప్లాస్టిక్ చేసేవాళ్ళు కొద్దిగా అప్ అవుతూ ఉంటారు. అలాగా ఈ ముద్రలు చేసేటప్పుడు ఏంటంటే మీ బ్రెయిన్లో ఉన్న బ్లాకేజెస్ విడతాయి. జ్ఞానముద్ర ఎప్పుడు కూడా మీ బ్రెయిన్ లైఫ్లో ఉన్న బ్లాకేజెస్ ఖచ్చితంగా విడతాయి. ఎందుకంటే జ్ఞానం వచ్చిన తర్వాత ఏ ముద్ర వేయాలనేది తెలుస్తుంది. అందుకే ముద్రలు ఎప్పుడైనా ప్రాక్టీస్ చేసినప్పుడు ఫస్ట్ జ్ఞానముద్రను ప్రాక్టీస్ చేయండి ఫిఫ్టీ వన్ డేస్.
లెవెన్ మినిట్స్తో స్టార్ట్ చేయండి. మినిమం లెవెన్ మినిట్స్తో స్టార్ట్ చేసి ఎంతసేపు ఉండగలుగుతారో చూడండి. ఉన్నప్పుడు ఇందులో చిన్న వైబ్రేషన్ రావాలి మీకు. ఆ వైబ్రేషన్ వచ్చినంత వరకు ఈ ముద్ర వల్ల మీకు కలిగే బెనిఫిట్స్ తెలియాలి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఎప్పుడైనా ముద్ర వేయడం అంటే ఆటోమేటిక్గా అందరూ వేసేస్తారు, కానీ ముద్ర ఆసనంలో ఉన్నప్పుడు మీకు ఆ వైబ్రేషన్ అనేది కలగాలి. నేను ఇది అగ్నిహోత్రం అవ్వగానే నాకు ఇష్టమైన గురుమంత్రం జపించిన తర్వాత నేను ఈ ముద్రాసనంలో వేస్తూ ఉంటాను. దానివల్ల ఇది మీకు ఏ హెల్ప్ చేస్తుంది అనేది, ఇప్పుడు మీరు చాలామంది జాతకంలో వచ్చే ఫ్లక్చుయేషన్స్ని లేకపోతే యోగాల్ని ఇన్బ్యాలెన్స్ అయ్యి భయపడతా ఉంటాం. ఖచ్చితంగా ఒక మనిషిగా పుట్టిన తర్వాత భయపడడం, మనకి నష్టాలు రావడం ఇవన్నీ కామన్. బట్ అందులో కూడా మనం ప్రకృతితో మమేకమై బతకడం చాలా ఇంపార్టెంట్. మీరు బాగా గుర్తు చేసుకోండి, ఒక ట్రావెలర్ ఎంజాయ్ చేసినంతగా డబ్బులు ఉన్న వాళ్ళు ఎంజాయ్ చేయలేరు ఆ లైఫ్లోని. ఎందుకంటే ట్రావెల్ చేసినప్పుడు రకరకాల ప్రాంతాలు వెళ్ళినప్పుడల్లా మీ బ్రెయిన్లో ఉన్న భయం పోద్ది. ఇనిషియేటివ్గా నేను ఒక ట్రావెల్ చేయాలంటే నేను చాలా భయపడేవాడిని. ఇప్పుడు అలా లేదు, చాలా చోట్లకి వెళ్తాను, చాలా ఆ ధైర్యం నా విద్యని నన్ను చాలా అంటే హైప్ చేసింది అనమాట. హై హైప్ చేసింది. నేను దానిలో చాలా సాధించాను కూడా. నేను అందుకే ఈరోజు నా దగ్గర విద్య ఉన్నదని ధైర్యంతో బతుకుతాను. అంటే ఫైనాన్షియల్గా మనం అంత సెటిల్ అయినా అవ్వకపోయినా, ఎందుకంటే మన టైం మనకు తెలుసు, మనకి ఇచ్చేవాళ్ళు కంపల్సరీగా దేవుడు ఎవరో ఒకరిని చేసే ఉంటాడు. అది దాన్ని నేను నమ్ముతూ ఉంటాను. ముద్ర శాస్త్రంలో ఇది ఫస్ట్ వీడియో. దీన్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మ్యాక్సిమం నేను ఎందుకు ఇవన్నీ ప్రాక్టీసెస్ చేసి దీని తర్వాత అకల్టిజంలో నేను ఏ స్థాయి ప్రాక్టీస్కి వెళ్తాను, దాన్ని అది చేస్తున్నప్పుడు ఎలాంటి గురువుల్ని చుట్టూ కూర్చోబెట్టుకుంటాను, లేకపోతే వాళ్ళతో కలిపి ఏం చేస్తాను అనేది కూడా ఫర్దర్గా మీకు రాబోయే రోజుల్లో ట్వంటీ సిక్స్లో ఖచ్చితంగా ఆ వీడియోస్ కూడా మీకు అందిస్తాను. Thank you. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.